అర్హులు ఎవరు అర్హులు కారు అనే దాని మీద టాపిక్ డిస్కషన్ నడుస్తుంది, మీరేమంటారు?
అర్హులు అనేది నాట్ అసలు అది కరెక్ట్ కానే కాదు.
క్రైటీరియా కాదు.
రా నాగబాబుకి ఇవ్వటం అసలు కరెక్ట్ కానే కాదు.
ఎవరికి?
నాగబాబుకి ఇవ్వటం అర్హులు not not అసలు యాక్సెప్ట్, ఎవడో యాక్సెప్ట్ చేయడు అసలు అది అది మటుకు.
ఓకే ఓకే అంటే మీరు మీరు TDP పార్టీ అని చెప్తున్నారు సార్?
నేను TDP, నాకు TDP లేదు, మన కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు.
JANASENA లేదు.
I'm not interest any party. That is vote వేసేది, that is my my own.
okay ఇప్పుడు జన సైనికులు ఏమంటున్నారంటే NAGABABU గారు పార్టీ కోసం పది సంవత్సరాలు బట్టి కష్టపడ్డారు, రెండు వేల పద్నాలుగులో JANASENA పార్టీ పెట్టారు, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు. ఈ పది సంవత్సరాలు కూడా ఏ ఏ సీటు ఆశించకుండా పనిచేశారు. అలాగే పోయిన ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఆయనకి ఇచ్చినట్టు సీటు కూడా త్యాగం చేశారు కూటమి తాలూకు.
బీజేపీకి ఇచ్చారు, అప్పుడు పార్లమెంట్ చేస్తే బీజేపీకి ఇచ్చారు అనుకో, బీజేపీ కావాలని. సరే ఇరవై నాలుగులో గెలవటానికేనో పంతొమ్మిదిలో ఓడిపో ఓడిపోవడానికి చాలా కారణాలు చాలా ఉన్నాయి దానికి. ఇరవై నాలుగులో గెలవటం అనేది కూటమి వల్ల గెలిచాడు, అంతేగాని ఒక పవన్ ఇమేజ్ ఏం కాదు అక్కడ. కూటమి కనుక లేకపోతే వేరే విధంగా ఉండేది, అంతా జరిగి పెద్ద గొడవ అయినంత దాంట్లోకి వెళ్తే ఆయన్ని నిర్ణయాలు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే కూటమి ఏర్పడింది వాళ్ళకి.
ఓకే ఓకే ఓకే
అందుకని ఇవాళ ఏంటి అంటే సరే ఎట్లా పార్లమెంట్ సీటు రాజ్యసభ సీట్లు ఇవ్వలేదు కదా, బీజేపీ ఒకటి వీళ్ళకి రెండు ఇచ్చాడు కదా, అందుకని ఆ ఉద్దేశంతో CHANDRABABU డిసైడ్ చేశాడు. అది అది సరే ఎవరు ఆడి ఆడ ఈడ అనేది that is separate.
ఓకే
అసలు నువ్వు ఆ బాలయ్య మాట నేను చూడకూడదు, చూడలేదు పేపర్.
ఓకే ఓకే అంటే అంటే ఇప్పుడు కూటమి అంటే ఇప్పుడు అందరు కలిసి ఉన్నారు సార్. ఇప్పుడు కూటమి అంటే ఇప్పుడు తెలుగుదేశం, JANASENA ప్లస్ బీజేపీ కదా సార్.
అవును,
ఇప్పుడు ముగ్గురు కూడా TDP కి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ JANASENA సంబంధించినటువంటి అభిమానులు కార్యకర్తలు కానీ అసలు ఏ విధంగా అర్హులు NAGABABU గారు అని వాళ్ళు అంటుంటే, ఏ విధంగా అర్హులు కాదు బాలకృష్ణ గారు అని చెప్పేసి CHANDRABABU గారు మరి ఏ నిర్ణయం బట్టి ఇది ఇచ్చారనేది దాని గురించి ఎక్కువగా
వాళ్ళకి వాళ్ళ కూటమి నిర్ణయం. కో CHANDRABABU కావాలనుకునేది ఏంటి అంటే మెయిన్ కూటమి చెడకుండా ఉండాలనే ఉద్దేశంతో CHANDRABABU డిసైడ్ ఉండాడు, ఆ విధంగా ఇచ్చాడు అంతే.
సమాన హక్కులు.
That is main అది.
okay.